ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు ఈ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం, ఇంకా గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో తెలుసుకున్నా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఇక న్యూ ప్లాన్, ఎందుకంటే సిటీ బస్సుల్లో మెట్రో తరహా సిట్టింగ్. ఇక తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారెంటీలో భాగంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఒకప్పుడు రోజుకు 11 లక్షల మంది ప్రయాణిస్తే ఉచిత ప్రయాణం బస్సు పథకం మొదలైనాక 18 లక్షలు, దాదాపు 20 లక్షల వరకు కూడా పెరిగిందనమాట. ఉదయం సాయంత్రం కార్యాలయాలు, కళాశాలల సమయంలో సిటీ బస్సులు మరింత రద్దీగా మారుతున్నాయి. సోమ బుధవారం కిక్కిరిసిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో బస్సు నిండా సీట్లు ఎక్కువ మంది ప్రయాణించడానికి వెసులుబాటుగా ఉండడం లేదని భావించిన ఆర్టీసీ గ్రేటర్ హైదరాబాద్ జోన్ కొన్ని సీట్లు తొలగిస్తే మరింత మందికి చోటు చేకూరే అవకాశం ఉంటుందని బస్సుల మధ్య ఉన్న 6 సీట్లను తొలగించి అదే స్థానంలో ఉన్న ఇరువైపులా మెట్రో రైల్ మాదిరిగా సిట్టింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి మధ్యలో ఎక్కువ మంది ప్రయాణించడం వెసులుబాటు చేసింది. ప్రయోగాత్మక దీన్ని మార్గాల్లో బస్సులో సిట్టింగ్ అయితే టీఎస్ఆర్టీసీ అయితే మార్చింది. సో ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే మెట్రోలో సిటీలో బస్సులు ఏదైతే ఉన్నాయో ఈ రకంగా మెట్రో బస్సులు అయితే మార్చడం జరిగింది. తెలంగాణలో ఇప్పటికే బస్సులు తక్కువగా ఉన్నాయి, మగవారి సీట్లు దొరకడం లేదని ఇక బస్సు సంబంధించి చాలా మంది ఇటే వైపు మొగ్గు చూపుతున్నారని ఆర్టీసీ యాజమాన్యాలు కావచ్చు, మొత్తానికైతే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఎవరు కూడా మా ఆటోలు ఎక్కడం లేదు, ఉచిత బస్సు ప్రయాణంగా దీంట్లోనే ఎక్కుతున్నారు అని చెప్పున్నారు. దీనికి వినూత్నంగా వారికి నెలకు 12,000 రూపాయలు లేదంటే సంవత్సరానికి ఇంత అమౌంట్ ఇవ్వాలని చూస్తుందట. చూడాలి మరి. దాంతో పాటు ఆర్టీసీ బస్సులో కొత్త బస్సులు అయితే త్వరలోనే రాబోతున్నాయి. దీనికి బడ్జెట్లో కూడా నిధులు అయితే కేటాయించడం జరిగింది. గుడ్ న్యూస్ అయితే తీసుకోబోతున్నారు. తెలంగాణలో ఇప్పటికే ఎలాంటివి అంటే గతంలో ఉన్న రూల్స్ అయితే వర్తిస్తాయి. కొత్తగా అయితే ఎటువంటి రూల్స్ అయితే ఏం తీసుకురాలేదు. గతంలో ఉన్న బస్సులు అయితే యథావిధిగా ఎక్కవచ్చు అన్నమాట.